ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం గమనిద్దాం. మునుపటి వారు స్వార్థపూరిత ఆశయంతో క్రీస్తును బోధిస్తారు. నేను సంకెళ్ళలో ఉన్నప్పుడు వారు నా కోసం ఇబ్బందులను రేకెత్తిస్తారని భావించి నిజాయితీగా కాదు. ఈ వచనం నుండి మూడు పాఠాలు మనం నేర్చుకుందాం. మొదటగా, బోధించే వారందరూ స్వచ్ఛమైన ఉద్దేశాలను కలిగి ఉండరు. కొంతమంది వ్యక్తులు వ్యక్తిగత లాభం కోసం సువార్తను పంచుకుంటారు. క్రీస్తును మహిమపరచడం కంటే గుర్తింపు, ప్రభావం లేదా పోటీని కోరుకుంటారు. రెండవది, స్వార్థపూరిత ఆశయం ఆశయం ఇతరులకు హాని కలిగిస్తుంది. తప్పు ఉద్దేశాలు ఉన్నవారు విభజనను సృష్టించవచ్చు మరియు పరిచర్యలో ఇతరులకు జీవితాన్ని కష్టతరం చేయవచ్చు. కొందరు పౌలు కోసం ఇబ్బందిని ప్రేరేపించడానికి ప్రయత్నించారు. మూడవది, తప్పు ఉద్దేశాలు ఉన్నప్పటికీ దేవుని పని కొనసాగుతుంది. ప్రజలు స్వార్థపూరిత కారణాల కోసం బోధించినప్పటికీ క్రీస్తు సందేశం ఇప్పటికీ వ్యాప్తి చెందుతుంది. దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చుకోవడానికి అసం అపరిపూర్ణ ప్రజలను ఉపయోగించుకోగలడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.